భగవాన్ శ్రీ రమణ మహర్షి జీవిత చరిత్ర మరియు బోధనలు. ఆత్మ సాక్షాత్కారం పుస్తక పఠనంలో కొంతమంది రమణుల భక్తులు యొక్క ప్రత్యక్ష అనుభవాల గురించి తెలుసుకున్నాం. ఇంతకు మునుపు అధ్యాయంలో లక్ష్మీ అమ్మాళ్ గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు రామ్నాడ్కు చెందినటువంటి శాంతమ్మాళ్, ఆమె చాలా వృద్ధురాలు. కొన్ని సంవత్సరాల క్రితం మహర్షి గురించి విని, ఆ వారిని గురించి పుస్తకాలలో కూడా చదివి ఆయన పటాన్ని భక్తితో పూజించేది. ఆమె ఎప్పుడూ వారి గురించి తలచుకునేది, కలలో ఆయనను చూసేది. ఆమె తిరువణ్ణామలైలోని ఆశ్రమానికి వెళ్ళి అక్కడ ఆయనకు 3 పూటల భోజనం వండి సేవ చేసుకునేది. ఆమె కళ్ళ ఎదుట జ్యోతులు కనబడేవి. ఆమె తిరువణ్ణామలైలో లేకపోయినా ఆ జ్యోతులలో మహర్షి మూర్తి దేదీప్యమానమైన కాంతి వలె కనబడేది. వీటన్నింటినీ ఆమె మహర్షికి తెలుపగా ఆయన వెంటనే అటువంటి అనుభవాలను పట్టించుకోకూడదు, కేవలం ఆత్మసాక్షాత్కారం మాత్రమే. అంటే ఆమెకు కళ్ళ ఎదుట జ్యోతులు కనిపించేవన్నమాట. ఆ జ్యోతులలో మహర్షి యొక్క రూపము ఒక దేదీప్యమైనటువంటి కాంతిలాగా కనిపించేది. ఆ విషయాన్ని ఆమె భగవాన్కు చెప్పగా ఆయన, అలాంటివేమీ వద్దమ్మా, కేవలం మీ లక్ష్యం ఏమంటే ఆత్మసాక్షాత్కారం మాత్రమే అని చెప్తూ ఉండేవాళ్ళు. ఎప్పుడూ కూడా మనస్సును నిశ్చలం చేయాలా అని వారు సలహా ఇచ్చేవారు. ఆ సలహాను పాటించి ఆమె నిశ్చలమైనటువంటి భావనతో చిత్తాన్ని ఏకాగ్రతం చేయడంలో కొంతవరకు సక్సెస్ అయిందన్నమాట. అంటే కృతకృత్యురాలైంది. ఇంకా మహర్షి పైనే చాలామందికి ధ్యాస కలుగుతూ ఉండడం అనేది భక్తులకు అటువంటి అనుభవాలు, అంటే రమణులు కనిపించినట్లుగా ఒక మనోహ దృశ్యం అనేవి వారికి కనిపించేవి. ఇంకా చాలామందికి కూడా అలాంటి ప్రత్యేకమైనటువంటి మనోదృశ్యాలు కనబడుతూ ఉండాయి. ఇంతకుముందు మనము గణపతి శాస్త్రి, ఇంకా ఇంకొక